ఓవైపు పేదరికంతో అల్లాడుతున్న ఆఫ్రికన్ కంట్రీ zambia ఇప్పుడు cholera ధాటికి వణికిపోతోంది. cholera తో సుమారు 400 మంది మరణించగా మరో 10,000 మంది చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. దేశంలో కలుషిత నీటితో పాటు ప్రజలు నగరాలకు పోటెత్తడమే కారణమని ఆ దేశ అధ్యక్షుడు హిచిలేమా చెప్తున్నారు.
ఆఫ్రికా దేశమైన zambia cholera విజృంభణతో వణికిపోతోంది. రోజు రోజుకు cholera వ్యాధి వ్యాప్తి ఎక్కువ కావడంతో అక్కడి ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. cholera సోకిన వారి సంఖ్య, ఆ వ్యాధి సోకి చనిపోయిన వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండడం అక్కడ తీవ్ర సంచలనంగా మారుతోంది. తాజాగా విస్తరిస్తున్న cholera కారణంగా జాంబియాలో మృతి చెందిన వారి సంఖ్య 400 దాటింది. మరో 10,000 మందికి సోకినట్లు zambia ప్రభుత్వ అధికారులు తెలిపారు. cholera భయంతో జాంబియాలోని పాఠశాలలను మూసివేసిన ప్రభుత్వం కట్టడి చర్యలను ముమ్మరం చేసింది. గతేడాది అక్టోబర్ నెలలో జాంబియాలో cholera వ్యాప్తి ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఆ దేశంలో 412 మంది మరణించగా 10,413 కేసులు నమోదయ్యాయి. దేశంలోని సగం జిల్లాలో 10 ప్రావిన్సుల్లోని 9ఇంటిలో cholera ను కనుగొన్నట్లు జాంబియన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. 2 కోట్ల జనాభా ఉన్న జాంబియాలో రోజుకు 400 కంటే ఎక్కువ cholera కేసులు నమోదవుతున్నాయని అధికార వర్గాలు తెలిపాయి. ఈ క్రమంలోనే జాంబియాలో cholera ని నివారించేందుకు సామూహిక టీకా కార్యక్రమాలను ప్రభుత్వం ప్రారంభించింది. దీంతో పాటు ప్రజలకు స్వచ్ఛమైన నీటిని సరఫరా చేస్తుంది. cholera సోకి తీవ్ర అవస్థలు పడుతున్న రోగులకు దేశ రాజధాని లూసాకాలో ఉన్న భారీ ఫుట్బాల్ స్టేడియంలో చికిత్స అందించేందుకు ఏర్పాట్లను సిద్ధం చేసింది. బ్యాక్టీరియా వల్ల కలిగే ఇన్ఫెక్షన్లని cholera అంటారు. ఈ cholera ఇన్ఫెక్షన్ సోకితే తీవ్రమైన డయేరియాకు కారణమవుతుంది. కలుషితమైన నీరు, ఆహారం ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతోంది. 2023 ప్రారంభం నుంచి మలావి, మొజాంబిక్, జింబాబ్వే, దక్షిణాఫ్రికా దేశాల్లో cholera కేసులు వెలుగు చూస్తున్నాయి. గత కొన్ని దశాబ్దాల్లో అతి తీవ్రమైన cholera వ్యాప్తి 2023లో మలావి దేశంలో అత్యంత దారుణంగా ఉందని గతేడాది ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. నైజీరియా, ఉగాండా దేశాలతో పాటు మరో 30 దేశాలు గత కొన్నేళ్లుగా cholera విజృంభణకు గురయ్యాయని తెలిపింది. 1970 నుంచి ఇప్పటి వరకు జాంబియాలో ఎన్నోసార్లు cholera వ్యాప్తి చెందింది. అయితే ఇందులో ఎక్కువ కేసులు రాజధాని లుసాకాలోని నమోదు కావడం సంచలనంగా మారింది. 60,000 సీటింగ్ సామర్థ్యం ఉన్న ఫుట్బాల్ స్టేడియాన్ని zambia ప్రభుత్వం తాత్కాలిక ఆసుపత్రిగా మార్చింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి జాంబియాకు దాదాపుగా 14 లక్షల cholera డోసులు వ్యాక్సిన్లు అందింది. త్వరలోనే మరో 2 లక్షల డోసులు వస్తాయని zambia అధికారులు అంచనా వేస్తున్నారు. cholera వ్యాధితో zambia బెంబేలెత్తిపోతుంది. ఇటీవలి కాలంలో ఎన్నడూ లేనంతగా విజృంభించింది. ఆఫ్రికా దేశమైన జాంబియాను ముంచెత్తుతున్న వర్షాల కారణంగా అధిక జనాభా, పేదరికంతో మగ్గిపోతున్న పట్టణ ప్రాంతాల్లో కలుషిత నీటిని తాగుతుండడం పరిస్థితిని మరింత దుర్భరం చేస్తోంది.
కలుషిత నీటిని సేవించడం వల్ల గత 4 నెలల్లోనే 704 మంది ఈ వ్యాధి బారిన పడ్డారు. దీనిని అడ్డుకోవడంలో హెల్త్ వర్కర్లు సతమతమవుతున్నారు. తొలిసారిగా 1977లో ఇక్కడ cholera వ్యాపించింది. కేసుల సంఖ్య పెరుగుతుండటంతో సాయం కోసం zambia ప్రభుత్వం అర్థించింది. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా పాఠశాలల రీఓపెనింగ్ ను వాయిదా వేసింది. ఈ వ్యాధి మరింత ప్రబలకుండా ప్రపంచ ఆరోగ్య సంస్థ 10 లక్షల వ్యాక్సిన్లను పంపుతోంది. లక్ష్యం అనేది లేకుండా గ్రామీణులు పట్టణాలకు వలస వస్తుండడాన్ని అధ్యక్షుడు హకైండే హిచిలేమా ఆక్షేపించారు. అదే cholera వ్యాధి వ్యాప్తికి కారణమన్నారు. పట్టణాల్లో కన్నా గ్రామాల్లోనే మంచినీరు, భూమి అందుబాటులో ఉంటుందని గ్రామాలకు తిరిగి వెళ్లిపోవాలని పిలుపునిచ్చారు. cholera తమ దేశాలకు వ్యాపించకుండా పొరుగునే ఉన్న మొజాంబిక్, జింబాబ్వే దేశాలు పగడబందీ చర్యలు తీసుకుంటున్నాయి. zambia అధ్యక్షుడు హకైండే హిచిలేమా cholera వ్యాప్తిలో సుమారు 300 మంది మరణించిన తర్వాత పట్టణాల నుండి గ్రామాలకు మకా మార్చాలని ప్రజలను కోరారు. కొన్ని జనసాంద్రత కలిగిన పట్టణ ప్రాంతాల్లో పేలవమైన పారిశుధ్యం cholera కు మంచి సంతానోత్పత్తి ప్రదేశమని ఆయన అన్నారు. ప్రధాన పట్టణాల్లో రద్దీని తగ్గించడానికి ప్రజలు తగినంత స్థలం, పరిపూర్ణ పారిశుధ్యం ఉన్న గ్రామీణ ప్రాంతాలకు మకా మార్చాలని ఆయన సూచించారు. ఇప్పటివరకు జాంబియాలోని 10 ప్రావిన్సుల్లో 8కి వ్యాపించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ వ్యాప్తిని అరికట్టడానికి రాబోయే రోజుల్లో సుమారు 1 మిలియన్ cholera వ్యాక్సిన్ మోతాదులను పంపనుంది. కొన్ని నెలలుగా జింబాబ్వే కూడా cholera వ్యాప్తిని అరికట్టడానికి పోరాడుతోంది. ఎందుకంటే ఆ దేశంలో స్వచ్ఛమైన నీరు లేదు. బ్యాక్టీరియా వ్యాధి కలుషితమైన నీరు లేదా ఆహారం ద్వారా వ్యాపిస్తోంది. వాంతులు, విరోచనాల నుండి తీవ్రమైన నిర్జలీకరణానికి కారణమవుతోంది. చికిత్స చేయకపోతే గంటల్లోనే చంపేస్తుంది. vibrio cholera అనే బ్యాక్టీరియాతో కలుషితమైన ఆహారం తినడం లేదా నీరు త్రాగడం వల్ల cholera సంక్రమిస్తుంది. ఇది పిల్లలు, పెద్దల్లో తీవ్రమైన విరోచనాలకు కారణమవుతుంది.